నారాయణపేట జిల్లాలో దారుణం జరిగింది. ఇద్దరు పిల్లలను చంపి తండ్రి ఆత్మహత్యకు యత్నించాడు. మరికల్ మండలం తీలేరులో ఘటన జరిగింది. భార్య కాపురానికి రావడం లేదనే కోపంతో పిల్లలను తండ్రి హత్య చేశాడు. కూతురు రితిక, కుమారుడు చైతన్యను తండ్రి శివరాములు ఉరివేశాడు. అనంతరం వారి మృతదేహాలను చెరువులో పడేశాడు. ఇక క్షణికావేశంలో తను కూడా విద్యుత్ తీగలు పట్టుకుని చనిపోయేందుకు యత్నించాడు. ఆ తర్వాత పురుగు మందులు తాగి అపస్మారక స్థితిలోకి వెళ్ళాడు. శివరాములను Mahabubnagar ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకొండ అందిస్తారు. రామకొండ, చెప్పండి, ఏం జరిగింది అసలు ఇక్కడ? ఎందుకు కేవలం భార్య కాపురానికి రావటం లేదు అనేటువంటి ఓ కేవలం ఆ క్షణికావేశంలో పిల్లల్ని చంపినటువంటి తండ్రి, తీలేరులో జరిగిన ఘటన గురించి తాజా అప్డేట్ ఏంటి?